హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే నా ఛానల్ వచ్చేసి Krish creations telugu అని ఉంటుంది కదండి. మన తెలుగుకు సంబంధించిన వ్లాగ్స్ అన్నీ ఉంటాయి. సో నా ఛానల్ పెట్టి 1 ఇయర్ అయిపోయింది. 1 ఇయర్ మార్చికి 1 ఇయర్ కంప్లీట్ అయిపోయిందండి. అంటే 1.5 ఇయర్ అవుతుంది. సో నాకు ఇంకైతే youtube నుంచి అయితే మనీ రాలేదండి. మోనిటైజేషన్ అయితే అయిపోయింది. కరెక్ట్గా 1 ఇయర్కి మోనిటైజేషన్ అయితే అయిపోయిందండి. సో ఫస్ట్ టైంలోనే నాకు మొత్తం కంప్లీట్ అయిపోయినాయి అనమాట మోనిటైజేషను. ఎందుకంటే ఎటువంటి కాపీ రైట్స్ కానీ, స్ట్రైక్స్ కానీ, అలానే రీయూజ్ కంటెంట్ కానీ ఇలాంటివి ఏమీ రాలేదండి. అంటే ఫస్ట్ ఛానల్లో నాకు పోయిందండి. ఆల్రెడీ నేను 3-4 ఇయర్స్ నుంచి youtube రన్ చేస్తున్నాను, కానీ ఫస్ట్ ఛానల్ అనవసరంగా రీయూజ్ కంటెంట్ అని పోయిందండి ఛానల్. కాబట్టి అది సెకండ్ ఛానల్ అనమాట, Krish creations telugu ఉంటుంది. మన తెలుగు సంబంధించినవన్నీ కూడా ఉంటాయండి. సో ఇంకా నేను వీడియోలోకి అయితే వచ్చేస్తానండి. వీడియోలో అంత ఎక్కువైపోయింది కదా. సో నాది మోనిటైజేషన్ అయిపోయిందండి. నేను అప్లై చేశాను, సక్సెస్ఫుల్ వచ్చింది, అన్నీ కూడా వచ్చినాయి. అది కాకుండా మనకి లాస్ట్ జూలై నుంచి 15th నుంచి అయితే రూల్స్ కూడా చాలా చాలా మారినాయి కదండి. చాలా జాగ్రత్తగా అయితే వీడియోస్ మనం పోస్ట్ చేయాల్సి వచ్చింది. సో నాది అన్నీ అయిపోయి ఇంకా నాకు వ్యూస్ తక్కువ వస్తున్నాయి కదండి. సో వ్యూస్ కొంచెం బాగా వస్తే మనకి ఎవ్రీ మంత్ శాలరీ వస్తుంది కదా, మనందరికీ తెలిసిందే కదండి. సో వన్స్ ఒక్కసారి మనం కనుక మోనిటైజేషన్ అయిపోయిందంటే అప్పటి నుంచి మనకి వ్యూస్ అనేది కౌంటింగ్ ఉండిద్దండి. అంతకుముందు ఏదైతే మనకి మోనిటైజేషన్ అవ్వకముందు వీడియోస్ మనం ఎన్ని చేసినా కానీ అది ఏమి కౌంటింగ్ కాదండి. మనం మోనిటైజేషన్ అయిపోయిన తర్వాత మన పాత వీడియోస్ చూసారనుకోండి, అవి కౌంటింగ్ అవుతుంది అంతే తప్ప మోనిటైజేషన్కి ఏ వీడియో ఎంత ఎన్ని ల్యాక్స్ వచ్చినా కానీ మోనిటైజేషన్ ముందు వచ్చినవి వ్యూస్ అనేవి మనకి యాడ్ అవ్వండి. సో మనకి మోనిటైజేషన్ అయిపోయిద్ది కదా, అయిపోయిన తర్వాత మనకి ఒకవేళ పాత వీడియోస్ని చూసారనుకోండి అప్పుడు మళ్ళీ యాడ్ అయిద్ది. సో మనకి ఫైనల్గా ఏంటంటే మోనిటైజేషన్ అయిపోయినప్పటి నుంచి మనకి ప్రతిదీ కూడా కౌంటింగ్ అయిద్ది అనమాట. అలా అని 100 200 వస్తే మనకేమి డాలర్స్ యాడ్ అవ్వండి. మినిమం ఒక $1000 వస్తే, సారీ 1000 వ్యూస్ వస్తే $1 కూడా రాదండి. అంటే మనము ఒక వీడియోకి 1000 వ్యూస్ తెచ్చుకుంటే మనకి $1, డాలర్ వచ్చేసి 86 రూపీస్ కదా, ఇలా ఉండిద్ది అనమాట.
సో మనకి ఇంకా ఛానల్ అంతే ఎంత గ్రో అవ్వలేదండి. సో అదృష్టం ఉండాలి దేనికైనా కానీ. మనకి యూట్యూబ్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, మనకి ఏదైనా కానీ అదృష్టం ఉండాలండి. మనం ఎంత కష్టపడినా కానీ కొంతమంది సక్సెస్ రాదండి, వాళ్ళలో నేను కూడా ఒకదాన్ని. సో కొంతమందికి ఈరోజు నేను ఒక ఆమెను చూశాను, ఫుడ్ వ్లాగ్ అండి. ఆమె 8 వీడియోసే పెట్టింది, 34,000 34 సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. అంటే వాళ్ళు ఒక ఫుడ్ ఫేమస్ అనమాట, ఆమె బాగా ఫేమస్. ఆమె రెండో ఛానల్ పెట్టుకుంది. సో అదనమాట. సో అలా మనకి ఓన్లీ 8 వీడియోస్కి చూడండి ఆమెకి 34 సబ్స్క్రైబర్స్ అంటే సో అలా ఉండిద్ది అనమాట. ఖచ్చితంగా సగం అదృష్టం అయితే కంపల్సరీగా ఉండాలండి. ఫైనల్గా అయితే నాకు అంత అయిపోయిందండి. మనం ఏంటంటే మోనిటైజేషన్కి అన్నీ అప్లై చేసాము, నేను అంతా అయిపోయిందండి. బ్యాంక్ అకౌంట్ మాత్రం డ్యూ ఉండిపోయిందండి నాది. ఎందుకంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ ఎస్బీఐ బ్యాంక్ కానీ కరెక్ట్గా ఉండిద్ది అని చెప్పారండి. అంటే నాకు యూనియన్ బ్యాంక్ ఉంది, అయితే యూనియన్ బ్యాంక్లో ఏంటంటే కరెక్ట్గా రావటం, సరిగ్గా ఆన్సర్ చేయకపోవటం అనేది చేస్తున్నారని నేను కొన్ని వీడియోస్లో విన్నాను. అది ఎంతవరకు నాకు తెలియదండి. అలానే ఐసిఐసిఐ బ్యాంక్ వాళ్ళు కూడా మనకి డాలర్స్లో పడతాయి కదా, మనకి కన్వర్ట్ అవుతాయి కదా, అయితే మాకేం సంబంధం లేదు, మాకు తెలీదు అన్నట్లు అన్నారని నేను కొన్ని వీడియోస్లో చూశాను. సో ఫైనల్గా ఏంటంటే మనకి ఎస్బీఐ హెచ్డిఎఫ్సి అయితే బాగుండిద్ది అనేసి అన్నారండి. నాకు ఆల్రెడీ హెచ్డిఎఫ్సి ఉంది, అంటే మనకి శాలరీ పర్పస్ మీద ఉండేదన్నమాట, కానీ అది రన్ అవ్వట్లేదు. సో మళ్ళీ నేను తిరిగి ఓపెన్ చేయాలంటే 12,000 ఏమో అడిగారండి. అంత ఎందుకు అనేసి మనకి ఎస్బీఐ అయితే నేను ఓపెన్ చేశానండి. ఈరోజు కంప్లీట్ అయిపోయింది అనమాట. ఈరోజు బ్యాంక్కి వెళ్ళి ఈరోజు అంతా బ్యాంక్ పని అయితే చూశానండి. ఎందుకంటే ఇంకా మనకి అంటే మన డాలర్స్ అనేవి ఎక్కడికి వెళ్ళమండి. కాకపోతే ఏంటంటే $100 అయిన తర్వాత మనకి అకౌంట్లో అనేది మనీ పడుతుంది. సో మనకి అలా ఎవ్రీ మంత్ తీసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారండి. మనకైతే ఇప్పుడు చెప్పాను కదండి, మార్చి అయిపోయింది, April, May, June, July, August, 5th month అయినా నాకు ఇంకా రాలేదన్నమాట. అంటే మన వ్యూస్ చూడండి ఏ రేంజ్లో ఉంటున్నాయో. సో అదండి. ఇంకా ఫైనల్గా అయితే ఈరోజు నేను ఎస్బీఐ బ్యాంక్ అయితే అకౌంట్ ఓపెన్ చేశానండి. మనం ఏదైనా కానీ మనకి షిఫ్ట్ కోడ్ ఉంటుందండి, షిఫ్ట్ కోడ్ కంపల్సరీగా మనం ఎంటర్ చేయాలి. సో నేను ఈరోజు అయితే కంప్లీట్ అయిపోయిందండి నాది బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేశాను. ఇది ఓన్లీ ఫర్ youtube కోసమే నేను ఓపెన్ చేశాను అనమాట. నాకు ఆల్రెడీ 2 అకౌంట్స్ ఉన్నాయి, కానీ అవి కరెక్ట్ కాదనేసి నేను ఎస్బీఐనే ఇద్దామనేసి ఇదైతే ఓపెన్ చేసుకున్నానండి. ఇది ఓపెన్ చేసినందుకు నాకు 2000 పడింది అనమాట, అంటే తక్కువే కదా. సో మనకి ఇంకా మామూలు పాస్బుక్ కూడా తీసుకున్నాను. ఇంకా టైం పట్టిద్దండి ఏటీఎం అవి రావడానికి, ఒక 15 డేస్ మినిమం టైం పడుతున్నారు. ఇంకా నేనైతే వాళ్ళని షిఫ్ట్ కోడ్ అడిగాను. మీకు షిఫ్ట్ కోడ్ ఎందుకు అనేసి అంటే, ఇట్లాంటి నాకు సోషల్ మీడియా నుంచి అయితే వస్తాయి అంటే, అవునండి మీ ఛానల్ పేరేంటని బ్యాంక్ వాళ్ళు అడిగారు అనమాట. సో పలాపనా అని అన్నాను, ఒక అవునా అనేసి అన్నారు. సో ఇంక నేను వాళ్ళని షిఫ్ట్ కోడ్ కూడా అడిగానండి. సో షిఫ్ట్ కోడ్ కూడా ఇచ్చారనమాట. అంటే ఏరియాని బట్టి షిఫ్ట్ కోడ్ ఉండేది కదా. సో మాకైతే ఇదండి షిఫ్ట్ కోడ్, ఇక్కడ షిఫ్ట్ కోడ్ కూడా ఇచ్చారు. ఇంకా నేనైతే నాకు రాదండి ఎలా నేను అకౌంట్ అటాచ్ చేయాలనేది. బట్ నేను నాకు ఏది కూడా మోనిటైజేషన్ గురించి తెలియదండి. అయినా కానీ నేను ప్రతిదీ కూడా నేను టీవీలో చూసుకొనే చేశాను. ఎందుకంటే మన మోనిటైజేషన్ చేయటానికి చాలామంది మనీ అడిగారండి. 2000, 3000 అడిగిన వాళ్ళు ఉన్నారు, 4000 అడిగిన వాళ్ళు ఉన్నారు, చాలామంది అడిగారండి. మనం ఏంటంటే ఒక్కటండి చాలా భయపడతాం అన్నమాట మనము, అమ్మో ఏదైనా మిస్టేక్ చేస్తామేమో, ఏమైనా చేస్తామేమో, మళ్ళీ మనకు వచ్చే డబ్బులు ఆగిపోతాయేమో అనేసి అంటారు. కానీ అవి ఏముండదండి, మనకి youtube చాలా మంచిగా హెల్ప్ చేసిద్దండి. ఎందుకంటే నేను ఏది కూడా ఎవ్వరిని అడగలేదండి. నేను వీడియోస్ చూశాను, వీడియోస్ చూసి నేనైతే స్టార్ట్ చేశానండి. ఏదైతే అదైంది నేను, ఎందుకంటే మనము అంత లేదు కదండి, మనం ఎవరికో 3000 4000 అంటే ఇప్పుడు మనకి మిడిల్ క్లాస్ వాళ్ళకి అంత స్తోమత ఉండదు కదండి. మాకైతే లేదండి. 3000 అడిగారు కొంతమంది, కొంతమంది 4000 అడిగారు, కొంతమంది 2500 అడిగారు. ఎందుకు అవి చక్కగా మనకి టీవీ ఉంది, youtube ఉంది, యూట్యూబ్లో బోల్డ్ అన్ని వీడియోస్ ఉన్నాయండి. అవి చూసి అయితే నేను చేసుకున్నాను. మనకి చాలా చాలా హెల్ప్ చేసిద్దండి youtube. ఎంత హెల్ప్ చేసిద్దంటే మనం ఏదైనా రాంగ్ ఉన్నా కానీ మీరు ఎలా ఫిల్ చేయండి అనేది స్టెప్ బై స్టెప్ మనకి మెయిల్ పంపించిద్ది, మెయిల్ ద్వారా చెప్పిద్ది. ఒకవేళ మనం ఏదైనా రాంగ్ ఎంటర్ చేసామండి మనకి సిగ్నల్ ఇచ్చిద్ది. మనకి ఒకదాన్ని ఎంటర్ చేసిన తర్వాత ఇంకోటని మనకి యూట్యూబే చాలా హెల్ప్ చేసిద్దండి. మనకి ప్రతిదీ కూడా మెయిల్ రూపంలోనే వచ్చిద్ది. సో నేను చాలా ధైర్యంగా అయితే నేను కంప్లీట్ చేసుకున్నానండి నా మోనిటైజేషను. వెంటనే నేను అప్లై చేసిన వెంట వెంటనే 2-3 అవర్స్లోనే అన్నీ సక్సెస్ఫుల్ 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 అని వచ్చినాయండి. సో అదనమాట. సో మనం ఏంటంటే భయపడిపోయి ఏంటంటే అమ్మో ఏమన్నా ఇద్దేమో మన డాలర్స్ ఎక్కడికి వెళ్ళమండి, మన డాలర్స్ సేఫ్గా ఉంటాయి. అలానే మనకి ఏది కూడా ఇక్కడ రాంగ్ ఉండదండి. మనము జస్ట్ కొంచెం భయపడతాము అంతే తప్ప మనకి యూట్యూబే చాలా చాలా హెల్ప్ చేసిద్దండి. దేని తర్వాత ఏం చేయాలి, దేని తర్వాత ఏం చేయాలి అనేది మనం ఇంకా కంగారు పడితే మనకి టెక్ ఛానల్స్ ఉన్నాయి, చాలా చాలా ఛానల్స్ ఉన్నాయండి. వాళ్ళు చక్కగా మనకి వాళ్ళ ఛానల్స్లో చెప్తారు, ఇది ఇలా చేయండి, ఇది ఇలా చేయాలని. లేదు మాకు డబ్బులు ఉంది మేము పెట్టుకోగలము, మాకు భయం ఉంది అనేవాళ్ళు పెట్టుకోవచ్చండి. నేను మాత్రం ఎవ్వరు హెల్ప్ చేయలేదండి. సో నేను సత్యవతి అబ్బులు గారి హెల్ప్ మాత్రం అంటే హెల్ప్ అంటే కొన్ని క్వశ్చన్స్ అడిగాను అనమాట ఆయన్ని. ఆయన కూడా చాలా ధైర్యం చెప్పారండి, మీరు ఎక్కడ ఎవరిని అడగవసరం లేదండి, మనకే youtube చాలా హెల్ప్ చేసిద్ది. ప్రతిదీ కూడా మనకి youtube నుంచి మెయిల్ వచ్చిద్దండి, మెయిల్ ద్వారానే మనం కనుక్కోవచ్చు, మనం ఎవరిని అడగవసరం లేదు అనేసి ఆయన చాలా చెప్పారు. సో అలా నేను ధైర్యం చేసి అయితే మోనిటైజేషన్ చేసుకున్నానండి. నాది కంప్లీట్ అయిపోయి కూడా 4 months అయిపోయిందండి. సో నాకు కాకపోతే డాలర్స్ చిన్న చిన్నగా యాడ్ అవుతున్నాయి అనమాట. 10 డేస్కి ఒక డాలరు, 15 డేస్కి ఒక డాలర్ యాడ్ అవుతుంది. సో ఈరోజు అయితే కంప్లీట్ అయిపోయిందండి. నాది SBI account అయితే ఓపెన్ చేశాను youtube పర్పస్ మీద. సో ఇంకా దీన్ని అయితే నేను రేపు ఎంటర్ చేసుకుంటానండి, ఏదో ఒక మంచి రోజు చూసి అయితే ఎంటర్ చేసుకుంటాను. సో ఇదేనండి, మనం మోనిటైజేషన్ అంటే ఏదో భయపడతాము, బట్ మోనిటైజేషన్కి ఎలిజిబుల్ అవ్వటానికి మనం భయపడాలండి. ఎందుకంటే ఎవరు వీడియోస్ పెట్టకుండా మన ఓన్ కంటెంట్ పెట్టుకుంటూ మనం చేసుకుంటే మనల్ని ఎవరు ఏమన్నారండి. సో అదే పని నేను సెకండ్ ఛానల్లో చేసి నా ఛానల్ అనేది మోనిటైజేషన్ కంప్లీట్ చేసుకొని సో bank account కూడా ఇచ్చేసుకుంటున్నానండి. ఇదేనండి. సో నేను ఇచ్చిన bank account కరెక్టేనేమోనని మీరు కామెంట్స్లో తెలపండి. కొంతమంది శాలరీస్ తీసుకుంటారు కదా. సో ఈ రోజైతే కంప్లీట్ అయిపోయిందండి.